Welcome to NCN news. నా పేరు పుష్ప. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. మహిళా దినోత్సవ జిల్లా స్థాయి వేడుకలు ఘనంగా నిర్వహించాలి. జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి. మార్చి 8వ తేదీన అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఆర్ట్స్ కాలేజీలో అధికారులు భారీగా ఏర్పాట్లు చేయాలని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి అన్నారు. రాజమహేంద్రవరంలోని జిల్లా కలెక్టర్ క్యాంపు కార్యాలయంలో వివిధ శాఖల అధికారులతో అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రశాంతి మాట్లాడుతూ ఆర్ట్స్ కాలేజీలో జిల్లా స్త్రీ శిశు సంక్షేమ శాఖ వారి ఆధ్వర్యంలో వివిధ శాఖల అధికారుల సమన్వయంతో అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించాలని తెలిపారు. పోలీసు, పరిశ్రమల శాఖ, వైద్య ఆరోగ్య శాఖ, మెప్మా పీడీ, డిఆర్డీఏ పీడీ, స్త్రీ శిశు సంక్షేమ శాఖలు స్టాల్స్ ఏర్పాటు చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్త్రీ శిశు సంక్షేమ శాఖ పీడీ కె విజయకుమారి, జిల్లా పరిశ్రమల శాఖ DIO Vanidhar Raman, additional SP NBM Muralikrishna, DM and HO K Venkateswararao తదితరులు పాల్గొన్నారు.
Don't miss your action plan. And graduates ఇవి జియోస్ అది వచ్చేటప్పుడు కూడా వాళ్ళతో అక్కడ we have to do some program. Maybe thanks to CM అని చెప్పిస్తారు, ఇంకా మనకు వస్తుంది, బట్ ఆ గ్రూప్ రావాలి. మీకు ఇచ్చిన టార్గెట్స్ మాత్రం ఎంటర్ప్రెన్యూర్స్లో కానీ లింకేజ్లో కానీ ఇవ్వండి. తర్వాత ఇప్పుడు ఆర్ట్స్ కాలేజ్లో ప్రోగ్రామ్ చేస్తాం కాబట్టి ఆర్ట్స్ కాలేజ్లో స్టాల్స్ పెట్టుకోవాలి మనం.
అలాగే.
మీ మీ ప్రొడక్ట్స్తో మెప్మా స్టాల్స్ కొన్ని, డిఆర్డిఏ స్టాల్స్ కొన్ని, మీ స్టాల్స్ కొన్ని, అట్లానే మీ స్టాల్స్ కొన్ని అట్లా పెట్టించాం.
మేము కొన్ని
ఓకే, ఫైనల్గా మీరు యాక్షన్ ప్లాన్ ఎప్పుడు ఇవ్వగలుగుతారు?
థర్స్డేకి ఇవ్వాలి మేడం.
థర్స్డేకి ఎలా ఇస్తారు? మీరు బై టుమారో ఈవినింగ్కి ఇవ్వాలి. Tomorrow is 5th, 6th she'll plan.
Fifth madam. Yes madam, రేపు ఈవినింగ్కి ఇస్తాం.
సో మీరు మొబిలైజేషన్ ప్లాన్ కూడా చేసుకోవాలి. మీ బెనిఫిషరీస్ అందరూ అక్కడికి రావాలి. 8th code ఉంటుంది కాబట్టి విత్ ఇన్ the code మనం చూస్తాం.
కోడ్ అంటే మ్యామ్ సబ్మిషన్ ఏంటంటే జనరల్గా కౌంటింగ్ అయిన 2 డేస్కి కోడ్ లిఫ్ట్ చేస్తున్నాను మేడం. మామూలుగా 6th ఆ టైంకి.